అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గొల్లపూడి దుర్గావళి గారు రచించినటువంటి సంస్కారం అనే కథ. మరి విందామా? ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రచురితమైంది. చూడు బాబు సుదర్శనం, ఈ సమయంలో నువ్వు ఇలా మొండిపట్టు పట్టడం ఏం బావుండలేదు. ఏమన్నా వ్యవహారాలుంటే తర్వాత తీరిగ్గా తేల్చుకోవచ్చు. ముందు జరగవలసిన సంగతి చూడు. అవతల సూర్యాస్తమయం కావస్తోంది కూడాను అన్నారు మాస్టారు. నాది మొండిపట్టు అంటారేమిటండి? అయినా నేను అడిగిన దాంట్లో తప్పేమన్నా ఉందా? ఆ ఎకరం పొలం నా పేరు రాయమనండి, అప్పుడే చేస్తాను అన్నాడు పట్టుదలగా సుదర్శనం. అవతల మీ నాన్నగారి శవాన్ని పెట్టుకుని నువ్వు ఇలా అనటం భావ్యం కాదు. పెద్ద కొడుగ్గా నీ విధి నిర్వర్తించు, నలుగురు ఏమైనా అనుకోగలరు అన్నారాయన. ఎవరేమనుకుంటే నాకేమండి, ముందు విషయం తేల్చమనండి, అప్పుడు నేను చేసేది చేస్తాను. నాకు చెప్పే ముందు ఆ మాటలేవో ఆవిడ గారికి చెప్పమనండి అన్నాడు మొహం గంటు పెట్టుకుని. అసలే భర్త పోయిన బాధతో ఆ ఇల్లాలు కుమిలిపోతోంది. ఇలాంటి సమయంలో ఈ మాట చెప్పటం తన వల్ల కాదు అన్నట్టుగా చూశారాయన. ఆ తెల్లవారుజామున కన్నుమూశాడు నారాయణ. టెలిగ్రామ్ అందుకున్న ఒక్కగానొక్క కొడుకు సుదర్శనం, పెళ్ళై కాపురాలు చేసుకుంటున్న కూతుళ్ళిద్దరూ వచ్చారు. తండ్రిని చూసి బావురుమన్నారు. చూడవచ్చిన వాళ్ళంతా తలో రకంగా సానుభూతి మాటలు చెప్పారు. వాళ్ళ మాటల మధ్య అసలు విషయం అప్పుడు తెలిసింది అతనికి. తండ్రి చనిపోయే ముందు ఉన్న ఎకరం పొలాన్ని తల్లి పేరున పెట్టాడని, రిటైర్ అవగా వచ్చిన డబ్బులో కొంత చెల్లెలి పెళ్లికి వేసి మిగిలింది తన కర్మకాండల నిమిత్తం ఉంచుకున్నాడు అని. తల్లి తదనంతరం ఆస్తి తన పేరున రాస్తుందో లేదో కూడా తెలియదు. బాధ్యతలు లేని కొడుక్కి హక్కులు ఉండకూడదు అన్నట్టుగా తండ్రి చేసిన పనికి ఒళ్ళు మండుకొచ్చింది సుదర్శనానికి. తండ్రి తర్వాత వచ్చే డబ్బు మీద అతడు ఎన్నో ఆశలు పెంచుకున్నాడు. కానీ వచ్చి రాగానే అశనీపాతం లాంటి వార్త ఎదురైంది. ఏదైనా చేజిక్కించుకోవాలంటే అంతకు మించిన తరుణం లేదు. అందుకే తన మనసులోని మాటను బయటపెట్టాడు. తల్లి పేరును ఉన్న ఎకరం పొలం తన పేరును పెడితేనే తప్ప తండ్రిని దహనం చేసేది లేదని ఖచ్చితంగా చెప్పేశాడు. తండ్రికి పెద్ద కొడుకే తలకొరివి పెట్టాలి అన్న మాట అతని పాలిట వజ్రాయుధంలా తోచింది. ఆ ఆయుధాన్నే ప్రయోగించాడిప్పుడు. వచ్చిన చుట్టుపక్కలందరూ అనేక విధాలా అతనికి నచ్చజెప్పడానికి ప్రయత్నించారు.
అతడు ఎవరి మాటల్ని లక్ష్య పెట్టదలుచుకోలేదు. ఆఖరికి చుట్టుపక్కల వాళ్ళొచ్చి తెల్లవారుజామున పోయిన మనిషిని ఇంతవరకు తీసుకెళ్లే ఏర్పాట్లు చేయలేకపోతే ఎలాగండి? వీధిలో శవాన్నుంచుకుని ముద్ద మింగలేం కదా. మీ ఇంటి తగవలు తర్వాత తేల్చుకుందరు కానీ ముందు కానియండి, ముందు ఈ విషయం చూడండి అసలు అన్నారు. ఈ విషయం అటో ఇటో తేలితే తప్ప శవాన్ని కదిలించేది లేదు మొండిగా అన్నాడు కొడుకు. ఆ తర్క వితర్కాల మధ్య సూర్యుడు అస్తమించడం, చంద్రుడు ఉదయించడం జరిగిపోయింది. అందరూ తలో రకంగా విమర్శిస్తున్నారు. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లనే పట్టుదల మీద ఉన్నాడు సుదర్శనం. ఎవరేమనుకున్నా హాల్లో మధ్యగా పడుకున్న నారాయణ శవం మాత్రం తనకేం పట్టనట్టుగా నిశ్చలంగా ఉంది. ఇక తనలో తను కుమిలిపోతున్న అన్నపూర్ణమ్మకు భర్త పోయిన బాధ కన్నా కొడుకు జరిపిస్తున్న పంచాయతీలకే దుఃఖం మరింతగా ముంచుకొస్తోంది. తల్లి పక్కనే కూర్చున్న మూడో పిల్ల వినూత్న జరుగుతున్న వింత చూస్తోంది. అమ్మా, ఉదయం నుంచి పచ్చి మంచినీళ్ళైనా తాగలేదు, కనీసం ఈ మజ్జిగ రసమైనా తాగు, ఏడ్చేందుకైనా ఓపిక ఉండాలి కదా అని బలవంతంగా పై ఇద్దరు ఆడపిల్లలు తల్లికి పట్టించారు. కృతజ్ఞతగా చూసింది వినూత్న అక్కల వైపు. తండ్రి జ్ఞాపకాలను గురించి తలుచుకుని కన్నీరు కారుస్తున్న ఆడపిల్లలిద్దరూ తమ మనసులోని అభిప్రాయాన్ని వెల్లిబుచ్చారు. చూశావా అమ్మ, అన్నయ్య వచ్చిన దగ్గర నుంచి పొలాన్ని గురించి తప్ప మరో మాటే మాట్లాడటం లేదు. వాడికి కావాల్సింది డబ్బు తప్ప నాన్నంటే ఏమాత్రం ప్రేమ లేదు. వాడి తిక్క కుదరాలంటే నువ్వు ఒక పని చెయ్యి, మా భర్తలంటే నాన్నగారికి పంచ ప్రాణాలు, అందుకే ఆ పొలాన్ని మా మొగుళ్ల పేరున పెట్టు, దహనంతో పాటు మిగిలిన విషయాలన్నీ వాళ్లే చూస్తారు. వినూత్న పెళ్లి సంగతి కూడా అమ్మ కుదిలి అన్నారు కోరస్గా. తల్లి కన్నీరు మినహా వేరే సమాధానమే దొరకలేదు వాళ్ళకి. అక్కల మనసేమిటో పూర్తిగా బోధపడింది వినూత్నకి. ఒక్క మనిషి మరణంతో అందరి మనసులోని ఆలోచనలు ఎంత త్వరగా బయటపడ్డాయి. అక్కలు బావలు ఒక గదిలో, అన్న వదిన మరో గదిలో చర్చలు సాగిస్తున్నారు. ఉదయం నుంచి ఏడ్చి ఏడ్చి అలసిపోయిన అన్న అన్నపూర్ణమ్మ ఇంకా శక్తి లేనట్టుగా గోడ వారన వాలిపోయింది. సమయం కాదు అని ఊరుకుంది కానీ చెప్పు తీసుకుని కొడుకు చెంపలు ఎడాపెడా వాయించాలన్నంత కోపం, ఆవేశం, దుఃఖం మిళితమయ్యాయి ఆమె మనసులో. మనసు మమత లేని కర్కోటకపు కొడుకును కన్నందుకు తనను తానే దుయ్యబట్టుకుందామే. మీ నాన్నగారికి ఒంట్లో బాగుండటం లేదు, నిన్ను చూడాలని కలవరిస్తున్నారు, ఒకసారి రమ్మని ఎన్ని జాబులు రాసింది తను. వస్తేనా? వాడికి ఎంతసేపు డబ్బు మీద ధ్యాస తప్ప అమ్మా నాన్నల మీద మమకారం ఉంటేగా. అందుకే ఆయన కడసారి తనతో, పూర్ణ, ఎట్టి పరిస్థితుల్లోనూ పొలాన్ని చేయిజార్చుకోకు, నీకిదొక్కటే ఆధారం. కన్న మమకారంతో ప్రవర్తించావా నాలుగేళ్లలో చేయి చాచవలసిందే తప్ప నిన్ను చూసేవాళ్ళు ఎవ్వరూ లేరు. పరాయింటి ఆడపిల్ల సొమ్ము ఆశించకు, వినూత్నను ఒక ఇంటిదాన్ని చెయ్యి అన్నారు. దిక్కులేని మనిషిలా పడున్న భర్తను చూస్తుంటే దుఃఖం కట్టలు తెంచుకుని వచ్చింది ఆమెకి. బతికి ఉన్నంతకాలం మనస్తాపాన్ని కలిగించిన వాడు తండ్రి పోయాక కూడా నరకాన్ని చూపిస్తున్నాడు.
కష్టంలో ఉన్న తల్లిని ఆప్యాయంగా పలకరించని వాడు కొడుక కాదు. ఏనాడో తనకు అగర్ ఆగర్భశత్రువు. అలాంటి వాడి చేత అగ్ని సంస్కారం ఆయన మనసుకు అశాంతినే తప్ప ప్రశాంతినివ్వదు. కొడుకుగా వాడు తప్పు చేశాడని తల్లిగా తను అదే తప్పు చేయలేదుగా. పరువు పోయాక డబ్బున్నా పోయినా ఒకటే. అందుకో పోబోతున్న అందుకే పోబోతున్న పరువును నిలబెట్టుకోవాలని నిశ్చయించుకుందామె. తడబడుతున్న అడుగులతో లేచి బీరువాలో కాగితాలు తీస్తున్న తల్లిని వారించింది వినూత్న. తల్లి నిర్ణయానికి పర్యవసానం తనకు బాగా తెలుసు. తర్వాత ఆవిడ స్థితి ఏమిటో ఊహించిన వినూత్న కంపించిపోయింది. తల్లిని హత్తుకుని బావురుమంది. ఆ రాత్రంతా వినూత్న మనస్సు రాయి తగిలిన తేనె తుట్టెలా అలజడిగా ఉంది. తెల్లవారుతూనే ఆమె ఆలోచనలు ఒక స్థిర రూపం దాల్చాయి. ఇక తెల్లగా తెల్లారిపోయింది. సూర్యుడు ఉదయించాడు. మాస్టారు, నాన్నగారిని తీసుకెళ్లేందుకు కావలసిన ఏర్పాట్లు చూడండి అంది వినూత్న ఆయన చేతికి డబ్బులిస్తూ. నాకు తెలిసిన మా సుదర్శనం మనసు అన్నారు ఆయన కళ్ళు ఒత్తుకుంటూ. అన్నయ్య మనసుని చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు మీరు. నాన్నగారిని దహనం చేసేది అన్నయ్య కాదు, నేను, నిశ్చయంగా చెప్పిందామె. ఒక్కసారిగా త్రుళ్ళిపడ్డారాయన. ఏమిటమ్మా నువ్వు చెప్పేది? నువ్వు నువ్వు సంస్కారం చేస్తావా? విస్మయంగా చూశారాయన. ఏం మాస్టారు, నేను తలకొరివి పెడితే నాన్నగారు దహనం కారా? సూటిగా ప్రశ్నించింది ఆమె. దీనికి పిచ్చి పట్టింది అనుకున్నారు అక్కలిద్దరూ. కొడుకును నేనుండగా నువ్వెలా చేస్తావు అని కరుగ్గా అడిగాడు సుదర్శనం. కథ మరో మలుపు తిరిగిందని వింతగా చూస్తున్నారు మిగిలిన వాళ్ళందరూ. కొడుకువి నువ్వు, కన్న కొడుకువి కదూ, పిచ్చిగా నవ్వింది వినూత్న. అవును, నువ్వు కొడుకువి, మగాడివి. దహనం అనే అధికారాన్ని కొడుకులకే అప్పచెప్పారు. అందుకే ఆ అవకాశాన్ని నువ్వు క్యాష్ చేసుకోవాలని వచ్చిన దగ్గర నుంచి నాన్నని దహనం చేసేందుకు అమ్మ నుంచి లంచాన్ని ఆశిస్తున్నావు. నాన్నంటే ప్రేమ అభిమానం ఉన్నవాడివైతే, ఇంటి పరువు ప్రతిష్టల గురించి ఆలోచించిన వాడివైతే నువ్వు ఆ మాట అనేవాడివా? పుత్రుడు పుడితే పున్నామ నరకం నుంచి తప్పిస్తాడు అనే పిచ్చి నమ్మకం గల తల్లిదండ్రులకు నువ్వు ఒక చక్కని గుణపాఠం. బ్రతికుండగా నరకాన్ని చవిచూపిన నువ్వు పుత్రుడిగా తగవు. అందుకే ఆయన్ని దహనం చేసే అధికారం నీకు లేదు. మరొక్కసారి ఆలోచించమ్మా అన్నాడు మాస్టారు. లేదండి, అన్నయ్య ఆ అర్హతను కోల్పోయాడు. అనాథ ప్రేత సంస్కారం కోటి యజ్ఞాఫలం అంటారు. ఎందరో ముందుకొస్తారు. కన్న తండ్రి అగ్ని సంస్కారానికి కాసులు ఆశించేవాడికి ఆ అర్హతే లేదు. చూడమ్మా, నాన్నగారి ఆత్మకు శాంతి కలగాలంటే అన్నయ్యే ఈ పని చేయాలమ్మా. అతడికే ఈ అర్హత ఉంది. ఆడపిల్లకు అధికారం లేదు. అయినా శాస్త్రం ఒప్పదు. శాస్త్రం ఎక్కడుంది మాస్టారు? ఈ శాస్త్రం ఈ శాస్త్రాలు సంప్రదాయాలు మనం ఏర్పరచుకున్నవేగా. నిజానికి దానికే కళ్ళుంటే, చెవులుంటే, నోరుంటే నిన్నటి నుంచి అన్నయ్య చేస్తున్న హఠాన్ని హర్షించి ఊరుకునేవారా? తండ్రికి కొడుకుగా నీ విధిని ఎందుకు నిర్వర్తించవని మందలించడానికి రాని ఈ సాంప్రదాయాలు ఆడపిల్లగా నీకు ఈ సాహసం కూడదని మందలించడానికి మాత్రమే ఎందుకు ముందుకొస్తాయి చెప్పండి?
నిజంగా న్యాయం, ధర్మం, శాస్త్రం అనేవి ఈనాటికి మిగిలి ఉంటే అవే నిజమైన కొడుకులు పెట్టిన కొరువులు మాత్రమే మండి కూతుళ్ళు పెట్టిన కొరువులు చప్పున చల్లారిపోతాయా చెప్పండి? కొడుకుగా అన్ని అధికారాలు కాదనుకున్నా ఈ అధికారం నాది అన్న అహంకారంతోనేగా అన్నయ్య అలా ప్రవర్తిస్తున్నాడు. పొలం రాస్తేనే దహనం చేస్తాను, స్థలం రాస్తేనే కర్మ చేస్తాను అని మానవత్వాన్ని చంపుకుని ప్రవర్తించే ఈ కొడుకుల కొరువుల కన్నా ప్రేమ అభిమానంతో కూతుళ్ళు పెట్టే ఆ కొరివి పైలోకాల్లో వాళ్ళకి మనశ్శాంతిని కలిగిస్తాయి. ముందు మీరు ఆ ఏర్పాటు చూడండి అంది వినూత్న. నన్ను క్షమించమ్మా, అన్నయ్య కోరినట్టుగా చేస్తే ఆ తర్వాత నిన్ను దిక్కులేని దానిలా చూడలేకనే నేను ఈ నిర్ణయానికి వచ్చానమ్మా అని అంది కన్నీటితో తల్లి పాదాల మీద విల్ వాలిన వినూత్న. ఇక తనను లేవదీస్తున్న తల్లి చేతుల స్పర్శ నువ్వు చేస్తున్న పని ఏమాత్రం తప్పు కాదన్నట్టుగా ధైర్యాన్ని ఇస్తున్నట్టు అనిపించాయి ఆమెకి. జరుగుతున్న దాన్ని నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు సుదర్శనం. తండ్రికి స్నానం చేయించి నుదుట విభూతి దిద్ది నూతన వస్త్రాలతో పాడినెక్కించి అగ్నిహోత్రపు కుండను చేత ధరించి ఆదిశక్తిలా ముందుకు కదిలింది వినూత్న. నూతన శకానికి నాంది పలుకుతున్నట్టుగా ఆమె పెట్టిన కొరివి తాలూకా మంటలు మిన్నెత్తున ఎగిసిపడుతున్నాయి. ఆ అగ్నిశిఖల మధ్యలోంచి చిరునవ్వుతో తన వైపు చూస్తూ, శభాష్ వినూత్న, నా ఆదర్శాలకు అనుగుణంగా నేను కోరి నీకు పెట్టుకున్న పేరును సార్థకం చేశావు తల్లి. ఆత్మస్థైర్యంతో నువ్వు ఈనాడు చేసిన పనికి నేను ఆనందంగా ఊర్ధ్వలోకాలకు తరలిపోతున్నానమ్మా అంటూ అన్నట్టుగా అనిపించిన తండ్రి మాటలకు దుఃఖం పొంగుకొచ్చింది వినూత్నకు. అదండి మరి కరెక్టే కదండి కథ. తల్లి దగ్గరున్న ఆ ఎకరం పొలం తీసేసుకుంటే తల్లి ఎలా బతుకుతుంది? చివరికి ఈయన కిందో పిల్లలు ఆడపిల్లల కిందో కిందో పడి బతకాలి. ఆమె ఇంకొకళ్ళని ఆశించలేదు. చిన్నగా ఒక ఓ చిన్న పని ఉందంటే ఓ పది రూపాయలు అడగలేదు. అడగలేని దుస్థితిలో ఉంటుంది ఆమె. అందుకని ఆ కూతురు ఆలోచించింది. Perfectly correct. Thank you.